హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai Sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి మర్చిపోకుండా. ఏంది ఇంత ఫ్రాడా? థంబ్‌నెయిల్ చూసారు కదా, అసలు ఏం fraud, ఏం చెప్తుందా అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Instagramలో నేను రీసెంట్గా చూసాను అనమాట ఒక ప్రోడక్ట్, ప్లాజో ప్యాంట్స్ అనమాట. ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు ఈ మధ్య అందరి దగ్గర. నేను బయటికి వెళ్తే ఎవరి దగ్గర చూసినా ఆ ప్లాజో ప్యాంట్సే ఉన్నాయన్నమాట. ఆ ప్లాజో ప్యాంట్స్ Instagramలో చూస్తే చాలా కాస్ట్లీ ఉన్నాయి. అంటే ఒక 1000కి 3 ప్యాంట్స్ అనమాట అలాగున్నాయి. అంటే అబోవ్ 300 ఒకటి ఈచ్ 300 వేసుకున్నా ఇంకా 100 మిగులుతుంది కాబట్టి అబోవ్ 300 అనమాట. నేను సేమ్ ప్యాంట్సే బయట తీసుకున్నాను. నార్మల్గా ఇంటి దగ్గర అమ్మడానికి వస్తుంటారు కదా నైట్ డ్రెస్సులు, ఇంకా ప్లాజో ప్యాంట్స్, లెగ్గిన్స్, చున్నీస్ అని అలా అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. నాకెంత కాస్ట్ పడింది అనేది చెప్తాను. మీరు ఫస్ట్ క్వాలిటీ చూసండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. చాలామంది దగ్గర కూడా ఈ ప్యాంట్స్ ఉండుంటాయి, ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మీరు ఎంత కొన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ చూపిస్తాను చూడండి. మనకి ఫస్ట్ ఇక్కడ ఎలాస్టిక్, ఫస్ట్ మనకి ఇక్కడ ఎలాస్టిక్ టైప్ వస్తుందన్నమాట. ఇక్కడ మనకి థ్రెడ్స్ కూడా వస్తాయి చూడండి. అంటే నార్మల్ ప్లాజో కాకుండా ఇక్కడ లైన్ లైన్ అనమాట. ఈచ్ ఒక ప్లాజో ఒక లెగ్కి వచ్చే దగ్గర మొత్తం లైన్ లైన్గా ఉంటుంది అనమాట. అంటే ఆ డిజైనే అదనమాట. నేనైతే 4 పీసెస్ తీసుకున్నాను. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా. ఇంకా కిందేమో మనకి ఏమి స్టిచ్ చేయరు, ఇది అదొక కట్ అనమాట, అది మిషన్ కట్ లాగా. ఇంకా ఇక్కడ నుంచి ఏం పోవు, పోగులు కూడా ఏం పోవు అనమాట. ఇలాంటిది నేను ఒక black, blue, green and skin colour ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇవైతే మనకి వేటి మీదకైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి. చూడండి, నేనైతే ఇది రివర్స్లో పెట్టి చూపిస్తున్నాను మీకు. స్టిచ్చింగ్ అవి కూడా తెలుస్తాయి కదా చూస్తే, అందుకని చెప్పి. స్టిచ్చింగ్ కూడా మనకి బాగా వేశారు. మనం కావాలంటే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఇది ఓవర్లాక్ వేయడం వల్ల మనకు అస్సలు చినగదనమాట. ఒకవేళ చినిగినా మనం స్టిచ్ చేసుకోవచ్చు. చాలా చాలా fraud అనమాట. నేను Instagramలో చూస్తే అంత కాస్ట్లీ ఉన్నాయి, నేను బయట తీసుకుంటే మాత్రం చాలా తక్కువ. చూడండి, మనకి చాలా కంఫర్ట్ ఉంటాయి. ఎలాస్టిక్ లాగుంది. ఇంకా క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఇంకో కలర్ చెప్పాను కదా, స్కిన్ కలర్. ఎలాస్టిక్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇవి నేను ఎప్పుడో తీసుకున్నాను, కానీ ఎందుకులే అని చూపించలేదు. మొన్న ఒకసారి Instagram లో చూశాను అనమాట. ఏంటి ఇంత fraud జరుగుతుందా అని అప్పుడు అర్థమైంది నాకు. అంటే 1000కి 3 సెట్స్ అనమాట, 3 పీసెస్ అనమాట. 1000కి 3 పీసెస్ అని చూపించారు. నేను ఎంత కొన్నానో తెలుసా? నేను ఆల్రెడీ బ్లాక్ అయితే ఒకటి వేసుకున్నాను, అది కూడా చూపిస్తాను వీడియో లాస్ట్లో. నేను ఎంత కొన్నానంటే ఒక్క పీస్ 100కి కొన్నాను. క్వాలిటీ ఏం బాగాలేదంటే మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో క్వాలిటీ. ఇంకొకసారి చూడండి, క్వాలిటీ అయితే సేమ్ ఉన్నాయి. దాంట్లో Instagram లో ఎలా ఉందో సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకా బయట ఎక్కడైనా షాప్స్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ రెండు దగ్గర కంపేర్ చేశాను కాబట్టి నేను మీతో చెప్తున్నాను. నేను బయట తీసుకున్న దగ్గర, అదే బయట అమ్ముతూ ఉంటారు కదా ఇంటి దగ్గరకు వచ్చి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ఎంత అంటే ఒక్క పీస్ 100 రూపీస్. నేను 4 కలిసి 400కి తీసుకున్నాను. అది ఇన్స్టాలో 1000కి 3 పీసెస్ అంట. అంటే ఇంకోటి కొనాలంటే ఇంకో 300, అంటే 1300, 1300 అబోవ్. ఒకటి 300 కూడా కాదు కాబట్టి 1300 అబోవ్. అది కూడా ఒక్క పీస్ తీసుకుంటే ఇవ్వరంట, ఒక 3 పీసెస్ కన్ఫామ్గా తీసుకోవాలంట. ఇవి మనము ఏదైనా కుర్తాస్ మీదకి, టాప్స్ మీదకి, ఇలా టీ షర్ట్స్ మీదకి, అలా వేటి మీదకైనా వేసుకోవచ్చు. నైట్ ప్యాంట్స్కి కూడా యూస్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది. కానీ మరి ఇంత ఫ్రాడా అని నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. నేను వేసుకుంది ఎలా ఉంది అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా బాగా ఇదన్నమాట. క్వాలిటీ కూడా బాగానే ఉంది. 100 అంటే మరీ ఏం తీసి పడేయలేదన్నమాట, బాగానే ఉంది క్వాలిటీ. సేమ్ క్వాలిటీ నేను ఇన్స్టాలో కూడా చూశాను. ఇప్పుడు నేను మీకు నేను వేసుకున్నది చూపిస్తాను, చూసేయండి.
ఇదన్నమాట నేను వేసుకున్న ప్లాజో ప్యాంట్. ఇవి మనకి సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి మెయిన్గా. ఇంకా బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి స్వెట్ అనేది కూడా ఎక్కువ రాదు. మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంది కాబట్టి నిజంగా చాలా వర్తబుల్.
చూసారు కదా నేను వేసుకున్న క్వాలిటీ కూడా. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. కానీ Instagram లో ఫ్రాడ్స్ మాత్రం చాలానే జరుగుతున్నాయి. ఏ ప్రోడక్ట్ తీసుకోవాలన్నా ఒకటికి 2 సార్లు ఆలోచించి మరీ తీసుకోండి. నేను ఆల్రెడీ ఒకసారి మోసపోయాను. ఇంకా ఇలాగా ఎవరో ఒకరు తీసుకుంటుంటారు కదా, మళ్ళీ ఎవరో ఒకరు మోసపోతారని చెప్పి నేను ఈ వీడియో తీయడం అనమాట, అందుకనే తీసాను.
నేను ఆల్రెడీ Instagram లో ఒక 2 ఫ్రాక్స్ లాగా ఫ్రాక్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. అవి ఎలా ఉన్నాయంటే క్వాలిటీ అస్సలు బాగాలేదు. రిటర్న్ ఆప్షన్ ఉందా అని అడిగితే అస్సలు రిటర్న్ ఆప్షన్ లేదు. అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళు నాకు. ఫస్ట్ ఏమో రిటర్న్ ఆప్షన్ ఉంది అని చెప్పారు ఆర్డర్ చేసుకునేటప్పుడు. తర్వాత ఏమో అస్సలు రిటర్న్ ఆప్షనే లేదు అని చెప్పి అసలు రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. మరి ఇంత ఫ్రాడ్లు జరుగుతున్నాయి కాబట్టి Instagram లో ఆర్డర్ చేసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. మనము ఫ్లిప్కార్ట్, మీషో అలాగా ఆర్డర్ చేసుకుంటే మళ్ళీ రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ ఫ్లిప్కార్ట్లో మాత్రం అస్సలు రిటర్న్ ఆప్షన్ ఉండదు. కాబట్టి జాగ్రత్తగా పర్చేస్ చేయండి Instagram లో తీసుకునేటప్పుడు. ఇదే నేను మీకు చెప్దాం అనుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ fraud తెలియాలి అంటే షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి, ఇంకా మీరు ఇలాంటి ప్లాజోస్ ఆర్డర్ చేసుకున్నారా, ఎంతకు తీసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.